Hi, welcome to Kiran TV. Pawan Kalyan గారు తన ప్రాయశ్చిత్త దీక్ష విరమణలో భాగంగా తిరుమల ఆల్రెడీ తిరుపతి చేరుకున్నారు. తిరుపతి నుంచి ఇవాళ కాలినడకన తిరుమలకి వెళతారని చెప్తున్నారు. రేపు దీక్ష విరమణ ఉంది. అయితే తర్వాత సభ కూడా ఉన్నది. మరి సభ ఎలా నిర్వహిస్తారు సుప్రీంకోర్టు తీర్పు ఉంటే అనేది ప్రధానంగా చర్చనీయాంశమైంది. దీని మీద వైసీపీ కూడా కామెంట్స్ చేస్తూ ఉంది. మరి అది pawan kalyan గారికి ఇబ్బంది అవుతుందా? డిప్యూటీ సీఎం హోదాలో ఆయన సభ, varahi sabha నిర్వహించవచ్చునా లేదా? మనం మాట్లాడదాం. మనతో పాటుగా సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మొత్తం మీద ఈ ఇష్యూని, లడ్డూ వివాదాన్ని కాస్త దేశవ్యాప్తంగా చర్చ జరగడానికి ప్రధాన కారణం deputy cm pawan kalyan గారు అని చెప్పాలి. ఆయన లేవనెత్తిన ఒక అంశం, సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు కావాలి, ఇలాంటి చిన్న చిన్న తప్పిదాల నుంచి మనం బయటపడాలంటే అనేది ఆయన చెప్పిన. అయితే దీని మీద దేశవ్యాప్త చర్చ అయితే జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో ఆయన ప్రాయశ్చిత దీక్ష విరమణ కోసం తిరుమల వెళ్తున్నారు. తిరుమల వెళ్తున్న క్రమంలో ఈ సుప్రీంకోర్టు స్పందించిన తర్వాత ఆయన కార్యక్రమాలను కొనసాగించవచ్చా, కొనసాగించకూడదా, ఆయన varahi sabha పెట్టవచ్చునా, పెట్టకూడదా, ఈ పెద్ద మీమాంస ఎదురవుతోంది. ఎట్లా సార్, ఎట్లా చూస్తున్నారు ఈ అంశాన్ని?
అంటే డీజీపీ గారు సిట్ ఎటు ఆపేశాడు కొన్ని రోజుల పాటు 3వ తారీఖు దాకా.
సిట్ ఆపేశారు. అవును
కాబట్టి pawan kalyan గారు కూడా ప్రాయశ్చిత్త దీక్షలో మార్పులు ఏమైనా ఉంటాయా? ఇది ప్రాయశ్చిత్త దీక్ష కాదు, ఇది ధర్మదీక్ష.
అవును, ధర్మదీక్ష.
ఇదేంటి, దీన్ని ఏదో ప్రాయశ్చిత్త దీక్షగా ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్ళినా ఇదేంటి ధర్మదీక్ష అన్నమాట. ఇది pawan kalyan ఆవేశం కావచ్చు, ఆయన తీసుకున్న దీక్ష కావచ్చు, అది ధర్మాగ్రహ దీక్ష. ఆ రోజు మనం చూసింది పవన్ వ్యాఖ్యల్లో కూడా ఏంటంటే ఒక ధర్మాగ్రహం కనపడింది.
అవును.
ఒక మహాపచారాలకు పాల్పడుతున్నారు. ఒక పవిత్ర పుణ్యక్షేత్రంలో గత 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగిన అపచారాలు ఇంక గతంలో ఎప్పుడూ చూడలేదు. అన్యమత ప్రచారాలు పెరిగాయి. అన్యమతస్తులను బోర్డు చైర్మన్లుగా చేశారు. ఏది క్రైస్తవ పద్ధతిలో కూతురు వివాహం చేశాడని భూమన కరుణాకర్ రెడ్డి పైన ప్రధాన ఆరోపణ. అట్లాగే అంతకుముందు 4 ఏళ్లు చైర్మన్గా ఉన్న జగన్మోహన్ రెడ్డి చిన్నాన్న సుబ్బారెడ్డి భార్య, ఆమె అసలు బైబిల్ పట్టుకున్నారని గతంలో మనం అనేక విమర్శలు. అక్కడ వాళ్ళ బావగారు ఏది సమాధి, విజయమ్మ భర్త రాజశేఖర రెడ్డి సమాధి దగ్గర బైబిల్ పాస్టర్లు ప్రార్థనల్లో ఆమె పాల్గొన్నారు.
అవును
ఇట్లా వచ్చాయి. క్రిస్టియానిటీని పాటించే వాళ్ళు చైర్మన్లు ఏంటి అనేది కదా అసలు అందరూ.
అవును. అంటే సార్, అసలుకి వాళ్ళకు ఒక నైతికత ఉంటుంది కదా సార్. సో మనము కొంత ఎక్కడో మనకి క్రిస్టియన్ మూలాలు ఉన్నాయి, లేకపోతే మన పిల్లలు క్రిస్టియానిటీలో ఉన్నారు, వాళ్ళకి మనం క్రిస్టియన్ పద్ధతిలో చేస్తున్నాం అన్నప్పుడు, ఇంతకుముందు అయితే సార్ నైతికంగానే బాధ్యత వహించి అలాంటి పదవులకు వెళ్ళకపోయేవారు, వెళ్ళినా రిజైన్ చేసి వచ్చేసేవాళ్ళు. కానీ ఇవాళ ఆ నైతికత లేదు సార్ వీళ్ళందరికీ. నా ఇష్టం నేను చేస్తా, నేను క్రిస్టియానిటీలో ఉన్నా, క్రిస్టియానిటీ నాకు ఇష్టమైనా నేనైతే దీనికి పరిపాలనా మండలి చైర్మన్గా ఉంటానని చెప్పడం అంటే ఒక రకంగా దాడి చేయడం అనిపిస్తుంది సార్ నాకు. జగన్మోహన్ రెడ్డి గారు డిక్లరేషన్ మీద సంతకం పెట్టకుండా నేను గుడికి వెళ్ళిపోతానని చెప్పడము, వీళ్ళు ఇష్టానుసారం ఈ రకంగా చైర్మన్గా ఉండడము, ఏదో దాడి చేస్తాం మేము, మా ఇష్టం, మేమేమైనా చేస్తాం, మేము దాడి చేస్తాం హిందుత్వం మీద, మీరేం పీకుతారు అన్నట్టుగా అనిపిస్తుంది సార్ నాకైతే.
దాడి కాదు, దాడే కాదు, ఇదేంటి, ఇది నిజం చెప్పాలంటే ఒక రకంగా బరితెగింపు.
బరితెగింపు అదే.
ఇప్పుడు బరి తెగించినాడికి ఇంకేముంది? ఇది ఆచారం, ఇది చేయొద్దన్నాం, కాదు నేను చేస్తాను అంటే ఇప్పుడు ఒక ఉన్మాదం. నిజంగా వీళ్ళు క్రిస్టియానిటీ మీద ఇష్టం కాదు, వీళ్ళు అసలు క్రిస్టియన్సే కారు. ఏ క్రిస్టియన్ ఇలా చెయ్యరు. క్రైస్తవమైనా అటు ఇస్లాం అయినా మనం ఏది కూడా ఇలాంటి బరితెగింపుకి ప్రోత్సహించదన్నమాట. మతం ఎందుకు? నియంత్రణ కోసం, కట్టుబాటు కోసం, మనల్ని కట్టడి చేయటం కోసమే కదా. ఏది దేవుడైనా భక్తి అయినా ఏంటి, ఆ దేవుడు భక్తి దీంట్లో నాకు సరైన సత్ప్రవర్తన కోసం.
అవును
క్రిస్టియానిటీ చెప్పినా అదే, హిందూయిజం చెప్పినా అదే, ఇస్లాం చెప్పినా అదే.
అంటారు కదా సార్, సర్వమతాల సారం ఒక్కటే అని.
ఇప్పుడు సనాతన ధర్మంపై దాడి, మీరు డిక్లరేషన్ ఇస్తే తప్పేంటి? మీరే చెప్పారు నేను 4 గోళ్ల మధ్య బైబిల్ చదువుతానని. జగన్మోహన్ రెడ్డి స్వయంగా మొన్నే కదా మాట్లాడింది.
అవును సార్, అవును సార్,
4 గోళ్ల మధ్య బైబిల్ మీరు చదువుతున్నప్పుడు డిక్లరేషన్ ఇస్తే తప్పేంటి?
అంతేగా.
జగన్మోహన్ రెడ్డి తను పర్యటన ఎందుకు పెట్టుకున్నాడు, ఎందుకు విరమించుకున్నాడు? ఆయన వెళ్ళి ఇది ఇవ్వటం ఇష్టం లేదనుకో డిక్లరేషన్, అదే బరితెగింపుగా వెళ్ళొచ్చుగా, ఎవరు ఆపుతారు? గతంలో వెళ్ళారు కదా,
భయపడ్డాడేమో అనిపించింది సార్ ఈసారి. అలా జనంకి అంటే హిందువులకు అంటే బరితెగింపుగా వెళితే ఆయన వెళ్ళొచ్చు, అధికారులు అంతకుమించి ఏం చేస్తారు సార్?
ఎవరికి భయపడ్డాడు అంటే
పోలీసులు మాజీ ముఖ్యమంత్రిని అడ్డుకొని ఆపేస్తారా?
అర్చకులు ఆపలేరు కదా.
అర్చకులు ఆపేస్తారా? లేదు కదా. హిందువుల్లో ద్వేషం పెరిగిపోద్ది, కోపం వచ్చేస్తుంది ఆయన మీద అని భయపడి అటు డిక్లరేషన్ మీద సంతకం పెట్టలేడు, ఇటు బరితెగింపుగా వెళితే మరింత డ్యామేజ్ అయింది అనుకుని ఆగిపోయాడేమో అనుకున్నా సార్.
భయపడేవాడు ఇక నాయకుడు ఎలా అవుతాడు? ఇప్పుడు ఇవాళ ఏంటి, దేశం మొత్తం భగ్గుమంది. ప్రపంచవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో జగన్మోహన్ రెడ్డి దిష్టి బొమ్మలు తగిలేశారు. గుజరాత్లో 9 జిల్లాల్లో ఆందోళనలంట.
ఏది బీహార్లో జగన్మోహన్ రెడ్డి పైన కేసు, ఒరిస్సాలో జగన్మోహన్ రెడ్డి పైన కేసు పెట్టారు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఒక హిందూ ద్వేషిగా ఇతను దేశవ్యాప్తంగా ఎక్స్పోజ్ అయ్యాడు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఆ మాధవి మేడం ఇక్కడ చార్మినార్ కంటెస్టెడ్ క్యాండిడేట్ బీజేపీ, ఆమె అసలు రైల్లో భజన చేసుకుంటూ వెళ్ళింది.
అవును.
వెళ్తూ అక్కడికి వెళ్తూ ఒకటే కామెంట్ చేసింది, ఎట్లొస్తాడో చూస్తామన్నారు. సాధువులు సంతులు ఎవరినైనా సరే ఏంటి అతను ఎట్లా అడుగు పెడతాడో చూస్తామన్న దీంట్లో నిజంగానే భయపడ్డాడా? అది తప్పు కదా. ఏది మీరు ఇవాళ చర్చికి కూడా ఎవరు ఇలా ఎప్పుడు చేయరు, మసీదుకు కూడా ఎవరు ఎప్పుడు ఇలా చెయ్యరు.
ఇప్పుడు మక్కాకి ఇలాంటి వాటికి వెళ్ళాలంటే మీరు డిక్లరేషన్లు ఇచ్చినా ఒక దశ తర్వాత పోనీరట సార్ లోపలికి.
జగన్ అంతే కదా,
మనమన్నా డిక్లరేషన్ ఇస్తే ఇక్కడ తిరుమలైనా డిక్లరేషన్ ఇస్తే లోపల దాకా వెళ్ళొచ్చు.
వెళ్ళనిస్తారు.
గర్భగుడి దగ్గరికి మామూలు భక్తుడు ఎక్కడి దాకా వెళ్తాడో ఈయన కూడా అక్కడ దాకా వెళ్ళి దండం పెట్టుకొని రావచ్చు. ఇంకా అంతే, ఒక డిక్లరేషన్ సంతకం పెడితే నువ్వు హిందూ అయిపోయిన హిందువులా నిన్ను కూడా ట్రీట్ చేస్తారు. కానీ అక్కడ మక్కా దగ్గర ఈవెన్ సంతకం పెట్టినా ఈ డిక్లరేషన్లు ఏమి ఇచ్చినా ఒక దశ వరకేనట. ఆ దశ తర్వాత కేవలం ముస్లిమ్స్కే ఉంటుంది. సో ఇవన్నీ ఉన్నప్పుడు ఈయన దాని గురించి ఇంత రాద్ధాంతం చేసుకొని అనవసరంగా బ్లేమ్ అయిపోయాడేమో అనిపించింది సార్ నాకు.
ఇప్పుడు వీళ్ళు pawan kalyan క్రిస్టియానిటీ గురించి ఎత్తుతున్నారు. వీళ్ళేంటి ఉన్న చోట ఉండకుండా ఆయన ఎలా వెళ్తారు? ఆయన మ్యారేజ్ చేసుకుంది క్రిస్టియన్ కదా, ఆ రష్యన్ అన్న మేడం, లేదు ఆయన పిల్లల పేర్లు క్రిస్టియన్స్ పేర్లు పెట్టానని ఆయనే చెప్పాడు, ఆయన సర్వమత ఇదని. ఈ మాట ఆయన వారాహి దీక్ష తీసుకున్నప్పుడు ఎందుకు అడగల? వారాహి పూజలు చేసినప్పుడు ఎందుకు అడగల? ఇప్పుడు కొత్తగా ఎందుకు అడుగుతున్నారు? తిరుపతి వచ్చినప్పుడు వస్తున్నప్పుడే ఇవాళ పవన్ కళ్యాణ్లో క్రిస్టియానిటీ కనపడిందా వీళ్ళకి? ఇప్పుడు ఇది దీక్ష తీసుకోవడం కొత్త కాదు కదా.
అవును సార్, మనకి
pawan kalyan ఎన్నిసార్లు దీక్ష తీసుకున్నారు అంటే pawan kalyan యొక్క భక్తిని, ఆయన యొక్క ధర్మాన్నే వీళ్ళు ప్రశ్నిస్తున్నారా?
సరే, ఇప్పుడే ఆయన గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి తిరుమలకు బయలుదేరారట సార్.
బరితెగింపు కనపడుతుంది.
అంటే మనం అసలు ఉంటుందా ఉండదా పర్యటన అనుకుంటున్నాం, తిరుమలకు బయలుదేరినట్టుగా ఇప్పుడే వస్తున్నాయి. అంటే అక్కడికి వెళ్తారు సార్, వెళ్ళి నడక మార్గంలో వెళ్ళాలి, అదొక సవాలు. తర్వాత అక్కడ దర్శించుకుంటారు, ఓకే. తర్వాత వారాహి సభ పెట్టకూడదు, సుప్రీంకోర్టు తీర్పు ఉంది అంటున్నారు, పెట్టకూడదా?
అవును, ఆయన ఒక భక్తుడుగా వెళ్తున్నాడు, తన దైవానికి జరిగిన అపచారానికి ఆయన ఏదో ప్రాయశ్చిత్తంగా వెళ్తున్నాడు, కాలినడకన వెళ్తున్నాడు. ఇవాళ pawan kalyan జనసేన అధ్యక్షుడుగానో డిప్యూటీ సీఎంగానో కాదు, ఆయన ఏంటి ఒక భక్తుడు, వెంకటేశ్వర స్వామి భక్తుడుగా ఆయన దర్శనానికి వెళ్తున్నప్పుడు ఆయన ఎవరు ఆపుతారు?
ఒక భక్తుగా.
నెక్స్ట్ రేపటి సభ, తన పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి 100 రోజుల విజయాల మీద మాట్లాడతారు,
ఓకే.
తప్పేముంది? తను 100 రోజుల్లో జనసేన మంత్రులు కావచ్చు, జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఏం చేసింది, కేంద్రం నుంచి ఏం రాబట్టింది, ఇవన్నీ కూడా అక్కడ వాళ్ళ ఎమ్మెల్యే ఉన్నారు. ఇక్కడ తిరుపతి ఎమ్మెల్యేగా ఆరణి శ్రీనివాసుల ఆధ్వర్యంలో తన కార్యకర్తలను ఉద్దేశించి ఆ రోజు అక్కడ ఉన్నటువంటి ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఆ ప్రసంగంలో దేవుడి ప్రస్తావన లేకపోతే ప్రాయశ్చిత్త దీక్ష ఇవి వస్తాయా రాదా అది వేరే విషయం, అవి కూడా రావచ్చు. తిరుమల తిరుపతి గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఎందుకు ఇలా భ్రష్టత్వం పట్టింది, దీనికి గత బోర్డులు ఎలా దోహదపడ్డాయి, ఆ బోర్డుల్లో ఎవరెవరు ఎలా పనిచేశారు, అన్యమత ప్రచారం ఏంటి, సనాతన ధర్మం ఎందుకు ఇలా తూట్లు పొడుస్తున్నారు, వీటన్నిటిపైన కూడా ఆయన మాట్లాడే అవకాశాలు ఉన్నాయి.
మాట్లాడచ్చు. అవును, మ్యాక్సిమం సనాతన ధర్మ పరిరక్షణ మీద ఫోకస్ చేస్తారేమో కూడా.
అన్ని విధాలా మాట్లాడతారు. ఒకటి, ఇవాళ ఈ ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు అయింది. ఈ సందర్భంగా అనేక చోట్ల 100 రోజుల విజయాలు జరుగుతున్నాయి. 6 రోజుల్లో ఏమో ప్రచారం పెట్టుకున్నారు. 100 రోజుల కూటమి ప్రభుత్వ విజయాలపైన ఒక 6 days programmes కూడా ఇచ్చిన నేపథ్యంలో రేపటి సభను ప్రాయశ్చిత్త దీక్ష విరమణ సభగా చూడకూడదు, ధర్మదీక్ష విరమణ సభగా చూడాలా.
చూడాలి. Okay
next 100 రోజుల విజయాలను ఉద్దేశించి ఆయన తన శ్రేణులతో, తన నాయకులతో రేపటి చేసే ప్రసంగాన్ని, ఆ జరిపే సభని అడ్డుకునే హక్కు ఎవరికీ లేదు.
sir, thank you sir, thank you so much. Thank you.